గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వత్య నమః, మాతాపితృభ్యో నమః, కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. మనమందరం కూడా దేవీ శరన్నవరాత్ర మహోత్సవంలో ప్రతి ఇంట్లోనూ కూడా అమ్మవారికి ఎంతో కొంత పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటాం. అందులోనూ దేవీ ఖడ్గమాలా స్తోత్రంతో కనుక అమ్మవారిని ఈ పది రోజులు కూడా ఉదయము సాయంకాలం అర్చించినా లేదా ఏదో ఒక్క పూట అర్చించినా కూడా అమ్మవారు వరాల జల్లు కురిపిస్తుంది అని ప్రతీక. మీకు ఎటువంటి కోరికున్నా కూడా, ఎటువంటి దుఃఖమున్నా కూడా, ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ నవరాత్రములో ఈ రకంగా కుంకుమ పూజ చేయడం వల్ల అటువంటి దోషాలన్నీ తొలగి కోరికలు తీరి సమస్యలు పోయి ఆనందదాయకంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. అంత విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి పూజ ఇప్పుడు మనం చేసుకునేటటువంటి ఈ యొక్క ఖడ్గమాల పూజ, కుంకుమ పూజ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసి చక్కగా మీరు ఇంట్లో ఈ రకంగా అమ్మవారి కుంకుమ పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ముందుగా పూజా సామాగ్రిని చెప్తాను, అది సిద్ధం చేసుకుని ఆ తర్వాత మనం పూజ ప్రారంభం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అమ్మవారిది ఇలాంటి చిత్రపటం సిద్ధం చేసుకోండి. చిత్రపటానికి కాస్త గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టి ఇలాంటిది ఏదైనా పుష్పమాలు ఉంటే వెయ్యండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా అమ్మవారిది ఇలాంటి చిన్న విగ్రహం ఏమైనా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ విగ్రహం లేకపోయినా కూడా అమ్మవారి చిత్రపటానికి పూజ చేయొచ్చు, తప్పేమీ లేదు. ఉంటే కనుక ఇలా ఓ పల్లెల్లో ఆ విగ్రహాన్ని కూడా పెట్టుకోండి, తోలపాకు వేసుకుని కుంకుమ అది కూడా మనం పూజ చేస్తాం కాబట్టి ఆ కుంకుమ అది కూడా మళ్ళీ తీసి మనం దాచుకుని బొట్టు పెట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి కుంకుమ పట్టిలాగా ఏదైనా పళ్ళెం లాంటి పెట్టుకుని అలా అమ్మవారిని పెట్టుకోండి. లేదనుకోండి చిత్రపటం దగ్గరే కాస్త ఏదైనా తమలపాకు లాంటివి వేసుకోండి, అందులో కుంకుమ పూజ చేసుకుంటే మనం పట్టుకోవచ్చు. అలాగే దీపారాధనకి ఈ రకంగా కుంది సిద్ధం చేసుకోండి. అందులో కాస్త ఆవు నెయ్యి కానీ, లేకపోతే నువ్వుల నూనె కానీ, లేదా కొబ్బరి నూనె కానీ మీ ఇష్టం, మీకు తోచింది వేసుకుని అందులో కనీసం మూడు ఒత్తులు వేయండి. మూడు కన్నా ఎక్కువ ఒత్తులు ఎన్నైనా వేయచ్చు, మీ ఓపిక. సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు కనీసం వేయాలి. అలాగే పంచపాత్ర, ఉద్దరణి, అరివేణము సిద్ధం చేసుకోండి. కాస్త గంధం సిద్ధం చేసుకోండి. అలాగే కుంకుమ సిద్ధం చేసుకోండి. అలాగే పసుపు, ఆవు ఆవు నేతితో కలిపినటువంటి పసుపు అక్షతలు సిద్ధం చేసుకోండి. అలాగే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార కలిపినటువంటి పంచామృతాలు ఈ రకంగా సిద్ధం చేసుకోండి. దీపారాధన చేయడానికి కాస్త అగ్గిపెట్టి సిద్ధం చేసుకోండి. అలాగే పులిహార అంటే మీ ఓపిక, మీకు ఏదైనా పిండి వంటలు ఇంకా ఏమైనా వండుకోగలిగితే పులిహార, పాయసము, చక్కెర పొంగలి, దద్దోజనము, గారెలు, బూరెలు మీ ఇష్టం, మీ ఓపిక ఎన్ని కావాలంటే నువ్వు పిండి వంటలు వండుకోవచ్చు. ఏవీ లేకపోయినా సరే అరటిపళ్ళైనా, బెల్లం ముక్క అయినా, కొబ్బరికాయ అయినా సరే, పళ్ళు అయినా సరే నైవేద్యం పెట్టచ్చు. మీకు ఓపిక ఉండి వండుకోగలిగితే ఇలాంటిది ఏదైనా పిండి వంటలు వండుకోండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు సిద్ధం చేసుకోండి. గంట సిద్ధం చేసుకోండి వాయించడానికి. అలాగే హారతి ఇచ్చుకోవడానికి ఇలాంటి స్టాండ్ సిద్ధం చేసుకోండి. అలాగే అగరవత్తులు ఒక రెండు అగరవత్తులను, ఒక కైవత్తి. కైవత్తి అంటే ఏంటంటే ఒక అగరబత్తికి కాస్త పత్తి చుట్టండి, ఇలా చుట్టి నూనెలో నేతిలో కానీ తడపండి. ఎందుకంటే అగ్గిపెట్టుతోటి దీపారాధన చెయ్యకూడదు కాబట్టి మనం ముందుగా అగ్గిపెట్టుతోటి కైవత్తిని వెలిగించి దీంతో దీపారాధన చేస్తాం. అందుకని ఈ రకంగా అగరవత్తులు కైవత్తి సిద్ధం చేసుకోండి. అలాగే అగరవత్తులు గుచ్చుకోవడానికి ఇలాంటి స్టాండ్ ఒకటి సిద్ధం చేసుకోండి. అలాగే కాస్త బెల్లం ముక్కలు నైవేద్యంలోకి వాడడానికి బెల్లం ముక్కలు, అలాగే రెండు తవ మూడు తమలపాకులు, ఒక పోక చెక్క, రెండు చిల్లర పైసలు పెట్టి ఒక తాంబూలం సిద్ధం చేసుకోండి. పైగా ఓ రెండు తమలపాకులు కూడా ఉంచుకోండి. అలాగే కొబ్బరికాయ కొట్టడానికి, అలాగే కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటిది ఏదైనా ఒక కత్తో గంటో లేకపోతే రాడ్డో సిద్ధం చేసుకోండి. అలాగే నీళ్లు పట్టుకోవడానికి ఇలాంటి గిన్నె ఒకటి సిద్ధం చేసుకోండి. నైవేద్యాలకి కాస్త అరటిపళ్ళు, ఇలా ఏవైనా పళ్ళు, మీ ఓపిక, మీరు ఏమి నైవేద్యం పెట్టదలుచుకుంటే అలాంటివన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అమ్మవారి పూజలోకి ఇలాంటి చీర, ఇలాంటి జాకెట్ ముక్క, ఇలా గాజులు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ లేకపోయినా సరే పువ్వులు వేసేయచ్చు, తప్పేమీ లేదు. ఉంటే అవకాశం ఉన్నవాళ్ళు చీర, జాకెట్ ముక్క, గాజులు పెట్టుకోండి, అవి మళ్ళీ తిరిగి మీరు వాడుకోవచ్చు. అలాగే మీ పెరట్లో లభించేటటువంటి ఇలాంటి పుష్పాలు ఏవైనా సరే సిద్ధం చేసుకోండి, సరిపోతాయి. ఈ పూజా సామాన్లన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటే పూజ మధ్యలో లేవక్క లేకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఇప్పుడు మనం పూజ ప్రారంభం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దీపారాధన చేయండి. అమ్మా, ముందుగా అగ్గిపెట్టెతోటి ఈ కైవత్తుని వెలిగించండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మా నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. చాలా పక్కన పడేయండి. దీంతో దీపారాధన చేయండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా చాలా లైక్ చేయండి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి కాస్త గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదోపఘ్ననిరుతిం మమ పశుగశ్చ మహ్యమావహ జీవనంచ దిశో దిశ. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. అలంకరణం కృత్వా ఈసారి రెండు అక్షతలు కూడా ఆ కుందు మీద వేసి ఒక పుష్పం కూడా వేసి నమస్కారం చేయండి ఆ దీపం కుందికి. శ్రీ దీపాధిష్టాన దేవతాయ నమో నమః. అక్షతాం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. సారి ఆచమనం చేయండి. అంటే మూడు సార్లు నీళ్లు చేతిలో పోసుకుని తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః. నీళ్ళు అలా వదిలిపెట్టేయండి. అయితే దంపతులు ఈ పూజ చేసుకోవచ్చు, విడిగా సింగిల్గా ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. దంపతులు అయితే కనుక మొట్టమొదట మగవారు ఆచమనం చేసి ఆడవారికి పోయండి. ఒక్కరే చేసుకుంటే కనుక ఎవరికి వారే ఆచమనం చేయండి. ఆ నీళ్ళు అలా వదిలిపెట్టిన తర్వాత గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
రెండు అక్షతలు మీ ఎడం పక్కకి వేసేసుకోండి, వీపు వెనకాలకి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవరోధేన బ్రహ్మకల్ప సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం భూ అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిత సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస ఉపాత దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే. ఇక్కడ మేము ఏ రోజైతే ఈ యొక్క పూజ చేస్తున్నామో ఆ ఈ వీడియోలో దాన్ని బట్టి ఆ యొక్క తిథివార నక్షత్రాలు చెబుతున్నాం, ఆ సంవత్సరం పేరు చెబుతున్నాం. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. అవన్నీ కూడా మీకు క్యాలెండర్లో ఉంటాయి, లేకపోతే పంచాంగంలో ఉంటాయి, లేదా మా యొక్క ఛానల్లో ప్రతిరోజు దిన ఫలితాలు వస్తాయి, అందులో కూడా మొట్టమొదటి మీకు పంచాంగం ఉంటుంది. కాబట్టి వాటిలో ఏదైనా సరే చూసి తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే ప్రతిపతిథౌ వాసరః వాసరస్తు గురువాసరే. ఇక్కడ నేను ఈ యొక్క గురువారం కాబట్టి ఈరోజు గురువారం అని చెప్పాను. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ వారం పేరు చెప్పుకోండి. ఆదివారమా, సోమవారమా, మంగళవారమా, ఏ వారం అయితే ఆ వారం పేరు చెప్పుకోండి. గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః. ఇక్కడ నేను ఈ ముత్తైదువు యొక్క గోత్రాల పేర్లు చెప్తున్నాను. మీరు మీ యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అస్య యజమాన్యస్య వాలఖిల్యస గోత్రోద్భవస్య శ్రీనివాసరావు శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య వాలఖిల్యస గోత్రోద్భవతి రామలక్ష్మీనామధేవత్యాః సుపుత్రస్య వాలఖిల్యస గోత్రోద్భవస్య శ్రీధర్మశాస్తానామధేయస్య ధర్మపత్ని వాలఖిల్యస గోత్రోద్భవతి పద్మావతి రాణీనామధేయస్య పద్మ వాలఖిల్యస గోత్రోద్భవస్య పాప పేరు లాస్యప్రియానామధేయస్య వాలఖిల్యస గోత్రోద్భవతి సత్యవతి నామధేవత్యాః సకుటుంబస్య. అలాగే మీరు కూడా మీ యొక్క గోత్రాల పేర్లు, మీ ఇంట్లో వాళ్ళ యొక్క గోత్రాల పేర్లన్నీ కూడా చెప్పుకోండి. చెప్పుకొని నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టుగా చెప్పండి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం అపమృత్యు పరిహారద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ కనకదుర్గాంబ ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే.
మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిషి పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీప జనానుకూల సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి శ్రీ
ఈసారి అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని పల్లెలో వదిలిపెట్టండి. షోడశోపచార కుంకుమ పూజాం కరిష్యే. ధ్యానం. ఈసారి పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. ధ్యాయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. మళ్ళా ఇంకో పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామస్వం పురుషాణహం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఈసారి ఉద్ధరణతోటి అమ్మవారి పాదాల దగ్గర నీళ్ళు చూపించి వదిలిపెట్టండి. ఓం అశ్వపూర్వామృత మధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ముఫప్పయే శ్రీర్మాదేవీ చ సదాం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఈసారి మళ్ళా ఉద్ధరణతో నీళ్లు చేతులకు చూపించి వదిలిపెట్టండి. ఓం కాంశోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పయే శ్రియం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఈసారి నీళ్లు అమ్మవారి మొహానికి చూపించి వదిలిపెట్టండి. ఓం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవి ముఫపయే శ్రీర్మాదేవి చుషదాం కాంశోస్మితాం హిరణ్యప్రాకారామ ఆర్ద్రాంజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహ పయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం త్వాం పద్మినేమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి. ఈసారి పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలలో ఒక పుష్పం వేసి పంచామృతాలు అలా అమ్మవారికి జల్లుతూ ఉండండి. ఓం ఆప్యాయ స్వసమేతదే విశ్వతస్వామ వృష్ణియం భవావాజస్య సంగతే దధిక్రావన్నో అకారుషం జిష్ణోరస్వస్య వాజనః సురభినో ముఖాకృత ప్రణ ఆయోగం శదార్షతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్థవితోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్తాయతే మధుక్షరంతే సింధవః మాధ్వేర్న సంతోషధీః మధునక్త ముతోషజ మధుమత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః స్వాదుఃపవస్వదివ్యాయ జన్మనే స్వాదిరింద్రాయ సుహవే ఏతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః. చాలు, ఈసారి మామూలు నీళ్ళు చల్లండి.
ఓం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం, ఈసారి చీర ఉంటే కనుక చీర తీసుకోండి. చీర లేనటువంటి వారు పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఉపయుత మాం దేవసకః కీర్తిశ్చ మణినాసః ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దధాతు మే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అమ్మవారు చూపించి అలా పక్కన పెట్టేసేయండి. వస్త్రాలు లేని వారు వస్త్రార్థం పుష్పం సమర్పయామి అని పుష్పం వేసేయండి. ఈసారి జాకెట్ ముక్క తీసుకోండి. జాకెట్ ముక్క బుచ్చి నమస్కారం చేయండి. ఓం క్షుప్పిపాసామలాం జ్యేష్ఠామ లక్ష్మీర్నాశయామ్యహం అభూతమ సమృద్ధించ సర్వార్ణత మే గృహాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. కంచుకం సమర్పయామి. అమ్మవారు చూపించి పక్కన పెట్టేసేయండి. ఒకవేళ ఎవరికైతే జాకెట్ ముక్కలు లేవో వాళ్ళు కంచుకార్థం పుష్పం సమర్పయామి అని పుష్పం వేసేయండి. ఈసారి గంధం పుష్పంలో ముంచి పుష్ప పుష్పాన్ని వేసేసేయండి. గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం కరేషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయే శ్రియం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఈసారి గాజులు ఉంటే కనుక గాజులు తీసుకోండి. గాజులు లేకపోతే కనుక పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం మనసః కామమాకోతిం వాచ సత్యమశీమహి పశూనాగం రూపమన్న సమయ శ్రీ శ్రేయతాం యశః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. కంచుకం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. ఒకవేళ కనుక గాజులు లేకపోతే కనుక, ఆభరణాలు లేకపోతే కనుక పుష్పం వేసేయండి. ఆభరణార్థం పుష్పం సమర్పయామి అనుకోండి. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. సారి ఆభరణార్థమలంకరణార్థం కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమను పూజ చేస్తూ ఉండండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం నమస్త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఓం హృదయదేవ్యై నమః. ఓం శిరోదేవ్యై నమః. ఓం శిఖాదేవ్యై నమః. ఓం కవచదేవ్యై నమః. ఓం నేత్రదేవ్యై నమః. ఓం అస్త్రదేవ్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం భగమాలినే నమః. ఓం నిత్యక్లిన్నే నమః. ఓం భేరుండే నమః. వహ్నివాసినే నమః. ఓం మహావజ్రేశ్వర్యే నమః. ఓం శివదూతియే నమః. ఓం త్వరితే నమః. ఓం కులసుందర్యే నమః. ఓం నిత్యే నమః. ఓం నీలపతాకే నమః. ఓం విజయే నమః. ఓం సర్వమంగళే నమః. ఓం జ్వాలామాలినే నమః. ఓం చిత్రే నమః. ఓం మహానిత్యే నమః. ఓం పరమేశ్వర పరమేశ్వర్యే నమః.
ఓం మిత్రేశమయే నమః. ఓం షష్ఠీశమయే నమః. ఓం ముడ్డీశమయే నమః. ఓం చర్యానాథమయే నమః. ఓం లోపాముద్రమయే నమః. ఓం అగస్త్యమయే నమః. ఓం కాస్తలతాపమయే నమః. ఓం ధర్మాచార్యమయే నమః. ఓం ముక్తకేశీశ్వరమయే నమః. ఓం దీపకళానాథమయే నమః. ఓం విష్ణుదేవమయే నమః. ఓం ప్రభాకరదేవమయే నమః. ఓం తేజోదేవమయే నమః. ఓం మనోజదేవమయే నమః. ఓం కళ్యాణదేవమయే నమః. ఓం వాసుదేవమయే నమః. ఓం రత్నదేవమయే నమః. ఓం శ్రీరామానందమయే నమః. ఓం మణిమాసిద్ధే నమః. ఓం లఘిమాసిద్ధే నమః. ఓం గరిమాసిద్ధే నమః. ఓం మహిమాసిద్ధే నమః. ఓం ఈశిత్వసిద్ధే నమః. ఓం వశిత్వసిద్ధే నమః. ఓం ప్రాకామ్యసిద్ధే నమః. ఓం భుక్తిసిద్ధే నమః. ఓం ఇచ్ఛాసిద్ధే నమః. ఓం ప్రాప్తిసిద్ధే నమః. ఓం సర్వకామసిద్ధే నమః. ఓం బ్రాహ్మణే నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం కౌమార్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం వారాహియే నమః. ఓం మాహేంద్రియే నమః. ఓం చాముండే నమః. ఓం మహాలక్ష్మ్యే నమః. ఓం సర్వసంక్షోభిణే నమః. ఓం సర్వవిద్రావిణే నమః. ఓం సర్వాకర్షిణే నమః. ఓం సర్వవశంకర్యే నమః. ఓం సర్వోన్మాదినే నమః. ఓం సర్వమహాంకుశే నమః. ఓం సర్వఖేచర్యే నమః. ఓం సర్వబీజే నమః. ఓం సర్వయోనే నమః. ఓం సర్వత్రిఖండే నమః. ఓం త్రైలోక్యమోహన చక్రస్వామినే నమః. ఓం ప్రకటయోగినే నమః. ఓం కామాకర్షిణే నమః. ఓం బుద్ధ్యాకర్షిణే నమః. ఓం అహంకారాకర్షిణే నమః. ఓం శబ్దాకర్షిణే నమః. ఓం స్పర్శాకర్షిణే నమః. ఓం రూపాకర్షిణే నమః. ఓం రసాకర్షిణే నమః. ఓం గంధాకర్షిణే నమః. ఓం చిత్తాకర్షిణే నమః. ఓం ధైర్యాకర్షిణే నమః. ఓం స్మృత్యాకర్షిణే నమః. ఓం నామాకర్షిణే నమః. ఓం బీజాకర్షిణే నమః. ఓం ఆత్మాకర్షిణే నమః. ఓం అమృతాకర్షిణే నమః. ఓం శరీరాకర్షిణే నమః. ఓం సర్వశా పరిపూరక చక్రస్వామినే నమః. ఓం గుప్తయోగినే నమః. ఓం అనంగ కుసుమే నమః. ఓం అనంగ మేఖలే నమః. ఓం అనంగ మదనే నమః. ఓం అనంగ మదనాతునే నమః. ఓం అనంగరేఖే నమః. ఓం అనంగవేగినే నమః. ఓం అనంగాంకుశే నమః. ఓం అనంగమాలినే నమః. ఓం సర్వసంక్షోభణ చక్రస్వామినే నమః. ఓం గుప్తతరయోగినే నమః. ఓం సర్వసంక్షోభిణే నమః. ఓం సర్వవిద్రావిణే నమః. ఓం సర్వాకర్షిణే నమః. ఓం సర్వాహ్లాదినే నమః. ఓం సర్వసమ్మోహినే నమః. ఓం సర్వస్తంభినే నమః. ఓం సర్వజృంభినే నమః. ఓం సర్వవశంక్రియే నమః. ఓం సర్వరంజనే నమః. ఓం సర్వోన్మాదనే నమః. ఓం సర్వార్థసాధికే నమః. ఓం సర్వసంపత్తిపూర్ణే నమః. ఓం సర్వమంత్రమయే నమః. ఓం సర్వద్వంద్వక్షయంకర్యే నమః. ఓం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామినే నమః. ఓం సంప్రదాయ యోగినే నమః. ఓం సర్వసిద్ధిప్రదే నమః. ఓం సర్వసంపత్ప్రదే నమః. ఓం సర్వప్రియంకర్యే నమః. ఓం సర్వమంగళకారణే నమః. ఓం సర్వకామప్రదే నమః. ఓం సర్వదుఃఖ విమోచనే నమః. ఓం సర్వమృత్యుప్రశమనే నమః. ఓం సర్వవిఘ్న నివారణే నమః. ఓం సర్వాంగసుందర్యే నమః. ఓం సర్వసౌభాగ్యదాయనే నమః. ఓం సర్వార్థసాధక చక్రస్వామినే నమః. ఓం కులోత్తీర్ణయోగినే నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం సర్వశక్తే నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయనే నమః. ఓం సర్వజ్ఞానమయే నమః. ఓం సర్వవ్యాధి వినాశినే నమః. ఓం సర్వధారాస్వరూపే నమః. ఓం సర్వపాపహరే నమః. ఓం సర్వానందమయే నమః.
ఓం సర్వరక్షాస్వరూపిణే నమః. ఓం సర్వేప్సిత ఫలప్రదే నమః. ఓం సర్వరక్షాకరచక్రస్వామినే నమః. ఓం నిగర్భయోగినే నమః. ఓం వశినే నమః. ఓం కామేశ్వర్యే నమః. ఓం మోదినే నమః. ఓం విమలే నమః. ఓం అరుణే నమః. ఓం జయనే నమః. ఓం సర్వేశ్వర్యే నమః. ఓం కౌళినే నమః. ఓం సర్వరోగహరచక్రస్వామినే నమః. ఓం రహస్యయోగినే నమః. ఓం బాణినే నమః. ఓం చాపినే నమః. ఓం పాశినే నమః. ఓం అంకుశినే నమః. ఓం మహాకామేశ్వర్యే నమః. ఓం మహావజ్రేశ్వర్యే నమః. ఓం మహాభగమాలినే నమః. ఓం మహాశ్రీసుందర్యే నమః. ఓం సర్వసిద్ధిప్రదచక్రస్వామినే నమః. ఓం అతిరహస్యయోగినే నమః. శ్రీ శ్రీ మహాభట్టారకే నమః. ఓం సర్వానందమయ చక్రస్వామినే నమః. ఓం పరాపర రహస్యయోగినే నమః. ఓం త్రిపురే నమః. ఓం త్రిపురేష్యే నమః. ఓం త్రిపురసుందరయే నమః. ఓం త్రిపురవాసినే నమః. ఓం త్రిపురాశ్రియే నమః. ఓం త్రిపురమాలినే నమః. ఓం త్రిపురాసిద్ధే నమః. ఓం త్రిపురాంబాయ నమః. ఓం మహాత్రిపురసుందర్యే నమః. ఓం మహామహేశ్వర్యే నమః. ఓం మహామహారాజ్ఞే నమః. ఓం మహామహాశక్తే నమః. ఓం మహామహాగుప్తే నమః. ఓం మహామహాజ్ఞప్తే నమః. ఓం మహామహానందే నమః. ఓం మహామహాస్కంధే నమః. ఓం మహామహాశ్రియే నమః. ఓం మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్యలక్ష్మి నమస్తే నమస్తే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః. ఓం భవస్య దేవసపత్న్యే నమః. ఓం శర్వస్య దేవసపత్న్యే నమః. ఓం ఈశానస్య దేవసపత్న్యే నమః. ఓం పశుపతేర్దేవసపత్న్యే నమః. ఓం రుద్రస్య దేవసపత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవసపత్న్యే నమః. ఓం భీమస్య దేవసపత్న్యే నమః. ఓం మహతో దేవసపత్న్యే నమః.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. ఈసారి అగరబత్తులు వెలిగించండి. రెండు అగరబత్తులు ఆ పొగలా చూపించండి. ఓం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లేతవసమే గృహే నిచదేవీం మాతరం శ్రియం వాసయమే కులే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. ఇలా ఇచ్చేసేయండి. దీపాన్ని నమస్కారం చేయండి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. సారి కొబ్బరికాయ కొట్టిన తర్వాత కాస్త బెల్లం ముక్కలు ఆ కొబ్బరి చిప్పలో వేసుకోండి. అలాగే నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏవైతే తయారు చేసుకున్నారో అది పులిహార కానీ, పిండి వంటలు కానీ, లేకపోతే కనుక అరటిపళ్ళు కానీ, పళ్ళు కానీ అన్నీ కూడా నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి ఎదురుగుండా పెట్టుకోండి. పెట్టుకుని ఆ నైవేద్యాలన్నింటి మీద కూడా నీళ్లు చల్లండి పుష్పంతో. ఓం ప్రోక్ష్యా పరిశిక్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. అవసరార్థం చిత్రాన్న సహిత కదలీ ఫల సహిత నారికేళ్ల సహిత మధుర ఫల సహిత బహుబీజ ఫల సహిత సకల ఫలాన్ని నివేదయామి. సకల నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు పుష్పంతో అలా అమ్మవారికి చూపించండి. ఓం ప్రథమ రూపాయ నమః. ఓం ద్వితీయ రూపాయ నమః. ఓం తృతీయ రూపాయ నమః. ఓం చతుర్థ రూపాయ నమః. ఓం పంచమ రూపాయ నమః. రెండు నీళ్ళు చుక్కలు అలా ఓ పక్కన వదిలిపెట్టండి మూడు సార్లు. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సార్ ఒక తాంబూలం తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోదాస్యోశ్వాన్ విందేయం పురుషానహం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరం వెలిగించండి, చూపించండి, గంట కూడా కట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఒక నీళ్ళచుక్క జల్లి కళ్ళగద్దుకోండి. హరా నమ పార్వతీపతయే హర హర మహాదేవ. జై బోల మాత మహారాజ్ఞి కనకదుర్గామాతకు జై. ఈసారి ఓ పుష్పము అక్షతలు పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబణీం సరసజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశో పాశమపీత ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్రే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాతు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యై నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. రెండు అక్షతలు పట్టుకుని కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అలాగ వంగుని నమస్కారం చేయండి. కుదిరితే మీరు ఎవరైనా మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయొచ్చు. మగవారైతే బోర్ల పడుకు సాష్టాంగ నమస్కారం కూడా చేయొచ్చు. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవ్యే నమో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి ఈసారి.
లెంపలు వేసుకోండి. చెప్పండి, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ జగదీశ్వరి పరమేశ్వరి అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ జగదీశ్వరి పరమేశ్వరి అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
సార్ అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః. సర్వం శ్రీ కనకదుర్గాపరాంబికా దేవత సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. మీరు పూజ చేసినటువంటి కుంకుమ బొట్టు పెట్టుకోండి. శ్రీ కనకదుర్గాపరాంబికా దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓ పుష్పం తీసి తలలో పెట్టుకోండి. కనకదుర్గాంబికా దేవత ప్రసాద సిద్ధిరస్తు. అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటంటే కనుక, ఎవరైతే ఈ వీడియో చూసి పూజ చేసుకున్నారో మీరందరూ కూడా బ్రాహ్మణులకి దక్షిణ ఇవ్వందే, అంటే పూజారికి పూజ చేయించినటువంటి పూజారికి దక్షిణ ఇవ్వందే పూజ పని చేయదు కాబట్టి, పూజా ఫలితం మీకు రాదు కాబట్టి మీరు ఎవరైనా సరే మాకు దక్షిణ ఇవ్వాలి అనుకున్నట్లయితే కనుక, అలాగే స్వయం పాకం కూడా ఇమ్మన్నారు కాబట్టి స్వయం పాకం కింద దక్షిణ కింద మీరు ఏదైనా మాకు దక్షిణ ఇవ్వాలి పంపించాలి అనుకున్నట్లయితే కనుక ఇక్కడ కనపడేటటువంటి ఈ స్కానర్ ద్వారా స్కాన్ చేసి మాకు మీకు తోచినటువంటి దక్షిణని పంపించవచ్చు. లేదా ఇక్కడ కనపడేటటువంటి ఫోన్ ఫోన్పే నెంబర్ కానీ, గూగుల్ పే నెంబర్ కానీ, లేదా ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ మీకు తోచినటువంటి దక్షిణని మాకు విశేషంగా పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలా మీరు పంపించినటువంటి ఆ దక్షిణని మేము మా పీఠంలో జరిగేటటువంటి అన్నదానం కార్యక్రమాలకి, అలాగే గోసేవా కార్యక్రమాలకి, అలాగే ఇలాంటి ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాలకి వినియోగిస్తాం. కాబట్టి మీకు తోచినటువంటి దక్షిణని స్వయం పాకం కింద, అలాగే దక్షిణ కింద మీకు తోచినటువంటి విశేష దక్షిణ మాకు మీరు ఖచ్చితంగా పంపించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే ఈ పూజ అంతా పూర్తయిన తర్వాత చక్కగా మీరు ఆ బొట్టు అది కూడా కుంకుమ ఏదైతే ఉందో ఆ కుంకుమ జాగ్రత్త పెట్టుకుని ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకోండి. దానివల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే భక్తులకు మరొక చిన్న మనవి ఏమిటంటే కనుక, మీకు రాబోయేటటువంటి రోజుల్లో జరిగేటటువంటి వ్రతాలు కానీ, నోములు కానీ, అలాగే సప్త శనివారాల వ్రతాలు కానీ, లేకపోతే పదహారు సోమవారాల వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతాలు కానీ, ఇలాంటి వ్రతాలు కానీ, లేకపోతే నోములు కానీ, పూజలు కానీ ఏవి కావాలన్నా కూడా మీకు మా యొక్క ఛానల్ అయినటువంటి భక్తి టీవీ పూజలు అనేటటువంటి ఛానల్లో అన్ని రకాల పూజలు, నోములు, వ్రతాలు అన్నీ కూడా మీకు అందులో మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే అవన్నీ కావాలన్నట్లయితే కనుక మా ఛానల్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. అలాగే కింద లింకులు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీకు రాబోయేటటువంటి రోజుల్లో జరిగే వ్రతాలు, పూజల గురించి అవి కూడా మీరు చూసుకుని మీరు చక్కగా ఈ వీడియోలు చూసుకుని మీ ఇంట్లో ఆ రకంగా పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే దీనికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.